ఈ ఏడాదికి పది రోజుల పాటు టోకెన్లు జారీ చేస్తామని చెప్పారని చెప్పేసి వారించి ఇందుకు సంబంధించి ఇప్పటికే తొమ్మిది ప్రాంతాల్లో తొంభై నాలుగు కౌంటర్లు ఈ కౌంటర్ల ద్వారా రోజుకు నలభై వేలు టోకెన్లు, అంటే ఏ రోజుకి సంబంధించి టోకెన్లు నలభై వేలు ఆ రోజే రోజుకు సంబంధించి, అంటే పదమూడో తారీఖు సంబంధించి పన్నెండో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత టోకెన్లు జారీ చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చపాతీ సొరకాయ పెసరపప్పు కర్రీ చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
మొత్తం తొంభై నాలుగు.
ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సొరకాయ అనేది మనం మార్కెట్లో తెచ్చుకునేటప్పుడు లేత సొరకాయ తీసుకొచ్చుకోండి. మంచిగా కడిగేసి దాని మీద ఉండే పొట్టి పొట్టు తీయకుండా కట్ చేసుకొని మనం కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలనో ఆ విధంగా సొరకాయను అనేది
ఇంకోటి దాన్ని
నాలుగు పచ్చాలుగా కట్ చేసేసి
మధ్యలోకి కొయ్యి.
దాని పైన ఉండే లోపల ఉండే గుడ్డు లైట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా మనం పొట్టుతో సహా సొరకాయ సొరకాయ చేసుకుంటే కనుక మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అలా
ఇవి పొడవి ఉంటాయి సొరకాయలు, రౌండ్వి కూడా ఉంటాయి. లేతవి అనేది తీసుకొచ్చుకుంటేనా మనం ఈ విధంగా పొట్టు తీయకుండానే సొరకాయ కర్రీ అనేది చాలా మంచిగా రుచిగా ఉంటుంది. మనం లోపల గుడ్డు అనేది లైట్గా తీసేసి ఆ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
ఇట్లా అడ్డం కొయ్యి ఒకటి.
ఇప్పుడు ఎండాకాలం ఎండలను ఎండలు కూడా మంచిగా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ విధంగా మనము అప్పుడప్పుడు సొరకాయ కర్రీ చేసుకొని తింటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన్ మంచిగా చల్లదనం అనేది చేస్తుంది సొరకాయ తినడం వల్ల. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. లేత సొరకాయ
వేస్తున్నాను. ఓ స్పూను జీలకర్ర అనేది వేసేస్తున్నాను.
కట్ లేత సొరకాయ కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సొరకాయ ముక్కలన్నీ ఆ విధంగా కట్ చేసేసుకున్నాను.
జీలకర్ర, వాము మంచిగా
టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టీ గ్లాసు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద స్టీల్ది గిన్నె పెట్టేసి దాంట్లో పోపు సరిపడా ఆయిల్ వేసేసాను. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసి మంచిగా పోపు అనేది వేయించుకోవాలి.
పోపు మొత్తం వేగిన తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. లేత సొరకాయలు కాబట్టి మంచిగా కూడా తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా పొట్టి మనము సొరకాయలు అనేది లేతవి తీసుకుంటేనా మనం పొట్టు కూడా తీయకుండా ఈ విధంగా చేసుకుంటే మంచిగా ఫైబర్ ఉంటుంది సొరకాయలో కూడా. ఆ విధంగా కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకోవాలి. కొంతసేపు ప్లేట్ అనేది వేసేసుకుంటే కనుక మనకు ఆవిరి మీద మెత్తగా బాగా మంచిగా ఉడుకుతాయి సొరకాయ ముక్కలు అనేది. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసాను. ఆ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మనం మంచిగా అల్లం పేస్ట్ అనేది వేసి ఆ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆవిరి మీద సొరకాయ ముక్కలు అనేది మనకు సుఖం పైన మంచిగా ఉడికిపోయాయి. తర్వాత వచ్చేసి నానబెట్టిన పెసరపప్పు వేసేసుకుంటున్నాను. సొరకాయ ఈ విధంగా పెసరపప్పు వేసుకొని కర్రీ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. సల్ పెసరపప్పు కూడా మంచిగా చల్లదనం అనేది చేస్తుంది కాబట్టి ఒక మూడు నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఆ విధంగా అన్నీ మంచిగా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ప్లేట్ అనేది వేసేసాను. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను పసుపు వేసేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. మనకు సరిపడే కారం వేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. మీకు కావాలంటే కనుక ఎక్కువ కారం తినే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వేసుకోండి. మళ్ళీ తర్వాత వచ్చేసి గరం మసాలా అనేది వేసేసాను. వేడివేడి అన్నంలో కానీ రాగి సంగట్లకు కానీ చపాతీలో కానీ చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా లేత సొరకాయతోటి కర్రీ చేసుకోండి. మనకు దీంట్లో సొరకాయ వల్ల కూడా చాలా మంచి ప్రోటీన్స్ అన్నీ మంచిగా ఫైబర్ ఉంటుంది కాబట్టి సొరకాయ కూడా ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకొని తింటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక గ్లాసు వాటర్ వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. మనం కావాలంటే ఇంకా కొన్ని వాటర్ అయినా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ప్లేటు వేసి పెట్టేశాను. ప్లేటు వేసి పెట్టేసి మంచిగా ఒక ఐదు ఐదు పది నిమిషాలు ప్లేట్ అనేది వేసేసి తీసిన తర్వాత ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పెసర్లు నానబెట్టిన పెసర్లు కూడా మంచిగా పగిలి ఉడికిపోయాయి. సొరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా సొరకాయ పెసరపప్పు రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కితే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయి. చాలా మంచిగా రుచిగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచిగా సపోర్ట్ చేయండి, లైక్ అయితే కొట్టండి.